కేంద్ర ఎన్నికల సంఘం పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా సంగారెడ్డి పట్టణ పరిధిలో కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆధ్వర్యంలో ఓటరు అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇండియా నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో కూడా ఎన్నికల ప్రక్రియ అన్నది మొదలైంది. లోక్సభ స్థానాలకు మనం ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ ప్రారంభించాము. సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మరియు సంగారెడ్డి నియోజకవర్గాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుంది. అలానే ఆందోల్, నారాయణపేట్ మరియు జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాలు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తాయి. వీటికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మనము ప్రారంభించాము. మే 13th నాడు ఎన్నికలు జరగనున్నవి. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మే 13th నాడు మీ అందరూ కూడా మీ విలువైన ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో దీనికి సంబంధించి ఒక స్వీప్ కార్యక్రమం కూడా చేపడుతున్నాము. బుల్లక్ కార్ట్ ర్యాలీ అన్నది రైతుల అవగాహన కోసం చేపడుతున్నాము. ఇదే విధంగా అందరూ ఓటర్లకు సంబంధించిన వివిధ స్వీప్ కార్యక్రమాలు కూడా మన జిల్లాలో చేపడుతున్నాము. కాబట్టి తప్పకుండా జిల్లా ఓటర్లు, ముఖ్యంగా యువత, మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు అందరూ కూడా ముందుకొచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.